అందరికీ నమస్తే. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా Telangana లో గుంపు మేస్త్రి లెక్కనే ఆడోడు ఈడోడు మోపై మొరుగుతారు. ఏమని మొరుగుతారయ్యా అంటే రైతు రుణం మాఫీ అయిపోయిందట, హరీష్ అన్ననట రాజీనామా చేయాలట. అరే రాజీనామా చేయాలనే సన్నాసులారా, ఒక్కసారి ఈ వీడియో చూడుర్రి. చూసిన తర్వాత హరీష్ అన్న రిజైన్ చేయాలా లేదా అనేది డిసైడ్ కాదు.
మెదక్ నుంచి Revanth Reddy కి ఛాలెంజ్ చేస్తున్నా, రేపు పొద్దున 10 గంటలకు అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా, నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా? నువ్వు రాదమ్ముంటే నువ్వు ఆగస్టు 15లోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు 15లోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రారేపు గన్ పార్క్ దగ్గరికి మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం, మేధావుల చేతుల్లో పెడదాం. ఆగస్టు 15లోగా నువ్వు 6 గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా.
ఇన్నారు కదా వీడియో మొత్తం చూసిరు కదా, ఫుల్ క్లారిటీగా వచ్చిర్రా. ఆగస్టు 15 లోపు 6 గ్యారంటీలను అమలు చేసి 2 లక్షల రుణం మాఫీని 100%గా చేస్తే రాజీనామా చేస్తానన్న ధీరుడు హరీష్ అన్న. ఎప్పటికీ ఎవ్వరికీ భయపడడు, మాట తప్పడు, మడుమ తిప్పడు. హరీష్ అన్న చేయబట్టే ఆయనతో ఈ రుణం మాఫీ కూడా జరుగుతున్నది అనేదే జగమెరిగిన సత్యం. గుంపు మేస్త్రి కొడంగల్లా ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు హరీష్ అన్న. వెన్ను చూపి పారిపోయేటోడు గుంపు మేస్త్రి. ఇప్పటికీ మీకు ఛాన్స్ ఉన్నది, ఆగస్టు 15 లోపు 6 గ్యారంటీలను అమలు చేసి 100% రుణం మాఫీ చెయ్యర్రి, రాజీనామా చేస్తాడు హరీష్ అన్న.